కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నూట ఇరవై తొమ్మిది డివిజన్లో షాపూర్ నగర్లో Krishna life cure hospital doctor Batta Rakesh Kumar Yadav, M S orthopaedics doctor Batta Naveena ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. డాక్టర్ బట్ట రాకేష్ కుమార్ మాట్లాడుతూ కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని, కార్యక్రమంలో వచ్చిన వారికి టెస్టులు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ బట్ట బాలకృష్ణ, ప్రతాప్ యాదవ్, వివిధ ఫార్మా కంపెనీలు వచ్చి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నేను లైన్లో ఉన్నా, కూర్చోమన్నారు. లైన్లో ఉన్నాను, కూర్చోమన్నారు. సీరియల్ లేదు కదా.
మేడం, ఇది చెక్ చేస్తారా? ఓన్లీ నంబర్స్ అయినా? ఓన్లీ నంబర్స్ వాళ్ళు అంటే చెకింగ్.
చెక్ చేయడం కాదు, ఈమెనే చెక్ చేసి అటు పంపిస్తుంది.